భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఎంతో పటిష్టంగా మారుతోంది. దేశ ఆర్థిక వృద్ధి రేటులో గణనీయమైన పురోగతి కనిపిస్తోంది. తాజాగా మన దేశ ఆర్థిక వృద్ధి రేటుపై వరల్డ్ ఎకనామిక్ అవుట్లుక్ ప్రొజెక్షన్ కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేసింది. మన దేశ ఆర్థిక వృద్ధి రేటులో గణనీయమైన పురోగతి కనిపిస్తోంది. దేశ ఆర్థిక వ్యవస్థ ఈ స్థాయిలో దూసుకుపోవడానికి గల ప్రధాన కారణాలేంటి?
గత కొన్నేళ్లుగా మన దేశం అన్ని రంగాల్లో శరవేగంగా అభివృద్ధిని సాధిస్తోంది. భారత్ ఇప్పటికే ప్రపంచంలోనే ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. అదే సమయంలో భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఎంతో పటిష్టంగా మారుతోంది. ఇటీవలి కాలంలో దేశ ఆర్థిక వృద్ధి రేటు క్రమంగా పెరుగుతోంది. భారతదేశ ఆర్థిక వృద్ధి రేటు ప్రపంచ ఆర్థిక వృద్ధి రేటులో సగం వాటాను కలిగి ఉండే అవకాశం ఉందని వరల్డ్ ఎకనామిక్ అవుట్లుక్ ప్రొజెక్షన్ అంచనా వేసింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను india వృద్ధి చైనాతో కలిపి ప్రపంచ ఆర్థిక వృద్ధిలో సగం వాటాను సాధించినట్లు వెల్లడించింది. ఈ ఏడాది భారతదేశ వృద్ధి ఆరు పాయింట్ రెండు శాతానికి చేరుకోవచ్చని అంచనా. అయితే భారత్ ఈ తరహా ఆర్థిక వృద్ధిని సాధించడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. కేంద్రంలో గత పదేళ్లుగా అధికారంలో ఉన్న నరేంద్ర మోదీ ప్రభుత్వం దేశ ఆర్థిక వృద్ధిని పెంచేందుకు ఎన్నో సంచలన నిర్ణయాలు తీసుకుంటోంది. కరోనా తర్వాత భారత ఆర్థిక వ్యవస్థ వేగంగా పుంజుకుంది. దీనికి కారణం మోదీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలే. ప్రస్తుతం ప్రపంచం చూపు భారత్ వైపే నెలకొంది. భారత ఆర్థిక వ్యవస్థ నేడు అంతర్జాతీయంగా చర్చలో నిలిచింది. ప్రపంచంలోనే ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అయిన భారతదేశం రెండు వేల ఇరవై ఏడు నాటికి ఆర్థిక ఉత్పత్తి పరంగా మనకంటే ముందున్న దేశాలను అధిగమించగలదని అంచనాలు ఉన్నాయి. ప్రపంచంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న పెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ నిలుస్తుంది. మన దేశంలో మౌలిక సదుపాయాల కల్పన, పెట్టుబడి, ఉత్పత్తి, స్వదేశీకరణ భారతదేశ వృద్ధి విజయానికి కీలక స్తంభాలుగా ఉన్నాయి. డిజిటలైజేషన్ను అనుసరించడం ద్వారా భారతదేశం చాలా తక్కువ వ్యవధిలో తన వృద్ధి ప్రయాణాన్ని వేగంగా అత్యున్నత స్థాయికి చేరింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని బలమైన ప్రభుత్వం మన దేశంలోని రాష్ట్రాలను గతంలో కంటే బలంగా మార్చింది. ఒక నాయకుడి దూరదృష్టితో మన దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తోందని చెప్పడానికి మన దేశమే ఉదాహరణ. అందుకే ప్రధాని మోదీకి మన దేశంలోనే కాదు, ఇతర దేశాల్లో కూడా భారీగా ఫాలోయింగ్ పెరిగింది. గత పదేళ్లలో దేశం అనేక రంగాల్లో పురోగతిని సాధించింది. దీని ప్రభావం ప్రస్తుతం మన దేశ ఆర్థిక వృద్ధిని క్రమంగా పెంచేందుకు దోహదపడుతోంది.
అయితే ఏ దేశమైనా వెంటనే అభివృద్ధిని సాధించడం సాధ్యం కాదు. మన దేశ అభివృద్ధి వెనుక దశాబ్దాల కృషి ఉంది. భౌగోళిక రాజకీయ అంశాలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న ప్రపంచానికి భారత్ ఓ మంచి ఎంపికగా మారింది. ఆర్థిక అభివృద్ధికి భారత్ ఎలాంటి చర్యలు తీసుకుంది? దేశంలో ఎలాంటి మౌలిక సదుపాయాలను అందుబాటులోకి తీసుకువచ్చింది? ఇతర అభివృద్ధి చెందుతున్న దేశాల కంటే మెరుగైన వృద్ధి రేటును ఎలా అధిగమించింది అనే దానిపై అంతర్జాతీయంగా చర్చ జరుగుతోంది. అంతేకాకుండా వ్యవస్థలు బలంగా ఉన్న దేశం, న్యాయ వ్యవస్థ, రాజకీయ వ్యవస్థలు పటిష్టంగా ఉన్న ప్రజాస్వామ్య దేశంతో వ్యవహరించడానికి ప్రపంచానికి మరింత సౌకర్యం ఉంది. అందుకే అన్ని రంగాల్లో శరవేగంగా దూసుకుపోతున్న మన దేశం వైపు ప్రపంచ దేశాలు ఆసక్తిగా చూస్తున్నాయి. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలతో పోల్చుకుంటే మాంద్యంతో సంక్షోభంలో చిక్కుకున్న దేశాల కంటే భారతదేశం ఎంతో ముందుంది. ముఖ్యంగా కోవిడ్ నైన్టీన్ మహమ్మారి తర్వాత గత రెండేళ్లలో సరైన నిర్ణయాలు తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. ఎక్కువ ఖర్చు చేయకుండా యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ వంటి జీవితాలను మార్చిన టెక్నాలజీలో భారతదేశం పెట్టుబడి పెట్టింది. అంతేకాకుండా పెట్టుబడిదారులకు కూడా పలు మార్గాలను సుగమం చేసింది. భారతదేశ జనాభా డివిడెండ్ ఈ శతాబ్దం మధ్యకాలం వరకు బాగానే ఉంటుంది. ఇది కూడా దేశానికి అనుకూలంగా పనిచేస్తుంది. ప్రపంచంలో అత్యధికంగా పనిచేసే జనాభా భారతదేశంలోనే ఉంటుంది. మున్ముందు ప్రపంచంలోని అతిపెద్ద నాయకులు, ఆర్థిక వ్యవస్థలు భారత్ వెనుక వరుసలో ఉంటారనడంలో ఆశ్చర్యం లేదు. ప్రతి ఒక్కరూ భారతదేశం ఆర్థిక వ్యవస్థతో పాటు ముందుకు వెళ్లేలా ఆర్థిక రంగంలో రాణించేందుకు మన దేశంతో సఖ్యతను కోరుకుంటారనడంలో ఎలాంటి సందేహం లేదని ఆర్థిక నిపుణులు భావిస్తున్నారు. మరి ప్రపంచంలోనే శరవేగంగా ఆర్థిక వృద్ధిని సాధిస్తున్న పెద్ద దేశాల్లో ఒకటైన భారత్ అంటే ఆ మాత్రం ఉంటుంది కదా.
మౌలిక సదుపాయాల కల్పన, పెట్టుబడి, ఉత్పత్తి, స్వదేశీకరణ భారతదేశ వృద్ధి విజయానికి కీలక స్తంభాలుగా ఉన్నాయి. అందుకే భారతదేశం చాలా తక్కువ వ్యవధిలో ఆర్థిక వృద్ధిలో గణనీయమైన పురోగతి సాధిస్తోంది.